Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. కీర్తనల గ్రంథం అరవై మూడవ అధ్యాయం మొదటి వచనం. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుదును. ఇది దేవుణ్ణి వెదకు కాలం. ఆయనతో ఏకాంతంగా సమయాన్ని వెచ్చించాల్సిన సమయం. అయితే మనము చాలాసార్లు మన ప్రభువును మరచి అనేకమైనటువంటి పనులలో మునిగిపోతూ మనము దేవునితో గడిపేటువంటి సమయాన్ని అశ్రద్ధ చేస్తున్నాం. దేవునితో సమయం గడపకుండా సాతాను మనల్ని జయిస్తూ ఉన్నాడు. దీనివల్లనే అనేకమైనటువంటి శ్రమలు, శోధనలు, ఇబ్బందులు, సమస్యలలో శోధించబడుతూ ఇరుక్కుని చింతిస్తూ ఏమి చేయాలనో అర్థం కాక కలవరపడిపోతా ఉన్నాం. దీనంతటికీ కారణం మనం ప్రభువుతో ఏకాంతంగా సమయాన్ని వేకువనే గడపకపోవడం వలననే. అందుకొరకే ప్రభువారు చెప్పినారు, మీరు శోధనలోనికి ప్రవేశింపకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి. మనము శోధించబడకుండా ఉండాలి అంటే, శోధనలో మనల్ని చుట్టుముట్టకుండా ఉండాలి అంటే, సమస్యల సుడిగుండాలలో మనము చిక్కుకొని పోకుండా ఉండాలి అంటే వేకుజామున లేచి దేవుణ్ణి కలుసుకోవాలి. భక్తుడైనటువంటి సిటీ స్టడ్ గారు అంటారు, వేకునే లేచి దేవుణ్ణి వెతుకు, అప్పుడు దినమంతా దెయ్యం నీకు దూరంగా ఉంటుందని. దినమంతా దెయ్యం మనకు దూరంగా ఉండాలి అంటే, సమస్యలు మనకు దూరంగా ఉండాలి అంటే, శోధనలు అపాయాలు మనకు దూరంగా ఉండాలి అంటే, సాతానుడు మనకు దూరంగా ఉండాలి, వాడి ఆలోచనలు మనకు దూరంగా ఉండాలి అంటే వేకుజామున లేచి దేవుని ముఖాన్ని మనం వెతకాలి. చాలామంది వేకుజామున లేచి దేవుని ముఖాన్ని వెదకనందు వలన శ్రమల సుడిగుండాలలో చిక్కుకొని పోతున్నారు. ఇబ్బందులలో, పోరాటాల్లో వారి జీవితాలను నెట్టివేసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా ఇన్ని శ్రమల గుండా మనుషులు నడుస్తున్నప్పటికీ కూడా, ఇన్ని శోధనల గుండా మనుషులు నడుస్తున్నప్పటికీ కూడా దేవుని ముఖమును వారు వెతకకుండా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారు. పరిష్కారం కొరకు, సమస్యల పరిష్కారం కొరకు వారు పోలీస్ స్టేషన్ల చుట్టూ, లాయర్ల చుట్టూ, మాంత్రికుల చుట్టూ, సోదెగాండ్ల చుట్టూ, జ్యోతిష్కుల చుట్టూ, పంచాయతీ పెద్దల చుట్టూ ఇంకా తిరుగుతూనే ఉన్నారు. కానీ శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని వాళ్ళు పొందుకోలేకపోతున్నారు. ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, దేవా వేకువనే నేను నిన్ను వెదకుదును అని. దేవుని ఎలా వెతకాలి అంటే పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో వెతకాలి. పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో దేవుణ్ణి వెతకడం వల్ల ప్రాణం తెప్పరిల్లుతుంది. దేవుని హస్తం మనకు తోడుగా ఉంటుంది. హృదయం సంతోషంగా ఉంటుంది. ఏ మేలు కొదవయే ఉండదు.
మన జీవితములలో నెమ్మది, శాంతి, సమాధానం ఉంటుంది. విస్తారమైనటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు మన జీవితంలో కుమ్మరించబడతాయి. బైబిల్ గ్రంథంలో రాజైన ఆసా దేవుణ్ణి పూర్ణ హృదయముతో వెతికినాడు. అతను పూర్ణ హృదయముతో దేవుణ్ణి వెతకడం వల్ల అతని జీవితంలో మూడు విషయాలు సంభవించినాయి. మొదటగా ఆసా తన పూర్ణ హృదయముతో దేవుణ్ణి వెతికినందుకు అతనికి విరోధంగా వచ్చినటువంటి కూషీలు, అంటే అతని శత్రువులు, అతని ఎదుట నిలవలేకుండా పారిపోయినారు. నీ జీవితంలో నువ్వు కూడా పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో దేవుని గనక వెతికినట్లయితే నీ జీవితంలో శత్రువులైనటువంటి వారు, లేదా నీకు సమస్యగా ఉన్నటువంటి వారు, నీకు సమస్యను కలుగజేసేటువంటి వారు ఎవరైనా సరే నీ ఎదుట నిలవలేకుండా దూరంగా పారిపోవడం నువ్వు చూస్తావు. రెండవదిగా ఆసా పూర్ణ హృదయంతో దేవుణ్ణి వెతికినందుకు అతని రాజ్యం ప్రశాంతంగా ఉంది. నువ్వు కూడా నీ జీవితంలో నీ పూర్ణ హృదయముతో నువ్వు గనక దేవుణ్ణి వెతికినట్లయితే నీ జీవితము, నీ ఆలోచనలు, నీ బిడ్డలు, నీ కుటుంబము, నీ వ్యాపారం ప్రశాంతంగా ఉంటుంది. ఏ ఒడిదుడుకులు, ఏ ఇబ్బంది, ఏ నష్టం లేకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆ ప్రశాంతతను మోసుకుని వెళ్తావు. దేవుని నువ్వు పూర్ణ హృదయంతో వెతికినప్పుడు నీ దుఃఖం సంతోషంగా, ఆనందంగా మార్చబడుతుంది. నీ అపజయం జయంగా మారుతుంది. నువ్వు ప్రశాంతతను అనుభవిస్తావు. రాజైన ఆసా పూర్ణ హృదయంతో దేవుని వెతికినప్పుడు రాజ్యము నెమ్మదిగా ఉండెను. ఎప్పుడు ఒక దేశమైనా ఒక కుటుంబమైనా నెమ్మది కలిగి ఉంటుంది అంటే యుద్ధాలు లేనప్పుడు, కరువులు, కష్టాలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, దరిద్రత లేనప్పుడు ఆ దేశమైనా ఆ కుటుంబమైనా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు పూర్ణ హృదయంతో దేవుని వెతికినట్లయితే ఇవేవి నీ దరిదాపులకు కూడా రావు. శాంతి, సమాధానము, నెమ్మది, ఆనందం, ఆరోగ్యం, ఆశీర్వాదం నీ వశం చేయబడతాయి. కాబట్టి వాక్యం వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డ, దేవునితో సమయం గడపడానికి సమయాన్ని కేటాయించుకోండి. ఆయన ముఖాన్ని వెతకడానికి నేడే తీర్మానించుకోండి. ప్రభు మీ జీవితంలో కృప చూపునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలం మీరు ఇచ్చినటువంటి వర్తమానంకై స్తోత్రం నాయన. మా పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో నిన్ను వెతకడానికి నేర్పించు తండ్రి. నిన్ను వెదకని వారి జీవితాల్లో పోరాటాలు, సమస్యలు, శోధనలు కలవరపెడుతూ నెమ్మది లేకుండా చేస్తున్నాయి. నిన్ను వెదికే వారి జీవితాల్లో ఎంత నెమ్మదిని, శాంతిని, దీవెనను, ఆశీర్వాదాన్ని, సమాధానాన్ని కుమ్మరించే దేవుడు నాయన, నీకు స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి, దీవించండి. మీతో అధిక సమయమును గడుపుటకు సహాయం చేయండి. వేకునే మీ ముఖము వెదికి మీ ప్రసన్నతను పొందుకొని మీరిచ్చే శ్రేష్టమైన దీవెనలు పొందుటకు సహాయం చేయమని సర్వశక్తిగల క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందేటట్లు, రక్షణ పొందేటట్లు దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థనా అవసరతలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం వింటున్నటువంటి మీలో ఇంకా రక్షించబడని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారు ఇచ్చేటువంటి ఉచితమైన రక్షణను స్వీకరించండి. పాపికి తప్పకుండా తన పాపం వలన మరణం ఖాయం. మరణము తర్వాత నరకానికి ఆత్మలు వెళ్లకుండా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు కలువరి శిలువలో నీ పాపముల కొరకు ఆయన తన రక్తాన్ని కార్చినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ ఉంటుంది. ఆయన రక్తం సిద్ధంగా ఉంది నిన్ను కడగడానికి. కాబట్టి నేడే యేసుక్రీస్తును ఆశ్రయించు, ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించు. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.